హాయ్ అమ్మా, ఈరోజు మామిడికాయ పచ్చడి చేస్తున్నానమ్మా. చూడండి, కావాల్సిన పదార్థాలు చూద్దురు రండి అమ్మా. ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు, ఒక మామిడికాయకి ఆ మిరపకాయలు సరిపోతాయి. ఈ కాయ పులుపు ఉంటే చింతపండు అవసరం లేదమ్మా, పులుపు లేదనుకో కొంచెం అంత చింతపండు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక ఎల్లుగడ్డ వేయించుకొని మళ్ళీ దంచుకున్నాక తాలింపు వేసుకోవాలి. చూడండి, ఎర్రంగా ఉందమ్మా. ఇప్పుడు వచ్చే పునారసకాయలు కదా, కొంచెం ముక్క ఎల్లోగా ఉంది, గట్టిగానే ఉంది కానీ కొంచెం ఎల్లోగా వచ్చింది కాయ. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలమ్మా, ఆల్రెడీ అందులో ఆయిల్ ఉంది. మెంతులు వేసుకోవాలి ముందుగా, ధనియాలు, జీలకర్ర. వేగినాక మిక్సీ జార్లో తీసుకో. ఈ ఒక 4 పాయలు ఉంచుకోవాలి తాలింపులు వేసుకోవటానికి. ఎల్లిపాయలు 4 దాంట్లో వేసుకోవాలి. సరిపడా ఉప్పు, చింతపండు కాస్త కట్ చేసుకుని మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం అట్ట తిప్పి ఇట్ట, ఎక్కువ తిప్పకూడదమ్మా, మరీ మెత్తగా అవ్వకూడదు పచ్చడి. ముక్కలు ఉండేటట్టు వేసుకోవాలమ్మా. ఇంకా బాగా పచ్చికాయలు అయితే ఇంకా బాగుంటుంది పచ్చడి. నేను ఎప్పుడు తెచ్చినా పండిపోతూ ఉంటాయి ఇంట్లో కాయలు. ఈసారి ఎప్పుడన్నా ఇంకా బాగా పచ్చికాయలతో చూపిస్తానమ్మా. ఇది ఒక రుచిగా ఉంది. ఒక ఎండు మిరపకాయ, పోపు గింజలు, దంచుకున్న ఎల్లిపాయలు, కరివేపాకు. మామిడికాయ పచ్చడి రెడీ అమ్మా. మేము ఊర్లో ఉన్నప్పుడు మామిడికాయల సీజన్లో ఎప్పుడు ఇట్లాంటి రోట్లో నూరుకునేవాళ్ళం పచ్చడి. చాలా బాగుంటుంది. అన్నంలో, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందమ్మా. ఒకసారి మీరు కూడా చేసుకొని చూసి కమెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.